హాయ్ ఫ్రెండ్స్, ఇది చూడండి. ఈరోజు అయితే నేనైతే మా ఫ్రెండ్ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తున్నాను అనమాట. చుక్కాపూర్ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. అక్కడ ఏంటంటే మేమైతే చిన్నప్పుడు ఫ్రెండ్స్ అనమాట, 10th class friends అయితే కలుసుకొని బ్యాంగిల్స్ అయితే వేసుకోవడానికి అయితే వెళ్తున్నాం. ఇప్పుడైతే ట్రెండ్ వచ్చింది కదా, దానికోసం అయితే చిన్నప్పుడు ఫ్రెండ్స్ కలిస్తే ఆ హ్యాపీనెస్ వేరుంటుంది. ఈరోజు అయితే అక్కడికైతే బయలుదేరడానికి ఇక మొత్తం అయితే రెడీ అయిపోయినా. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు బయలుదేరుతున్నాను అనమాట చుక్కాపూర్ టెంపుల్ దగ్గరికి. అక్కడైతే మొత్తం మేము ఏం చేస్తామో మొత్తం అయితే మన వీడియోలో అయితే ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాగే చూస్తూ ఉండండి.
వస్తుందా ఏంటిదే ఈరోజు? హాయ్ రామన్న కొడుకు
చెప్పాలి.
పైన పైన గోపురం కూడా పడాలా? మొత్తం పైన కిట్టే
ఒక్క నిమిషం ఆగింది, ఫోటో కాదు. ఓకే ఓకే, అర్థమైంది నాకు.
ఏమైంది? అటువంటి తెచ్చినాం మేము కూడా.
పట్టుకో పట్టుకో ఒక నిమిషం.
పైసలు గాడేద్దాం నాడు.
ఫొటోస్ తర్వాత కొంచెం తక్కువగానే ఉంటుంది, తర్వాత దిగుదాము.
దీనికి
నెక్స్ట్ ఇది వస్తాను ఇప్పుడు కాబట్టి ఇది నార్మల్గా.
జ్యోతి మంచిగా వస్తుంది. పందారు నిన్నే ఇస్తున్నా, రథం తీస్తున్నాడు.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే టెంపుల్ దగ్గరికి వచ్చినాం కదా, కొబ్బరికాయలు అయితే వేయలేదనమాట, అందుకే హుండీలో డబ్బులు అయితే వేసేస్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, జనాలు బాగున్నారు, అందుకోసం అయితే దర్శనం కావడం కొంచెం లేట్ అవుతుందని మేమైతే ఇక్కడ నుంచే దేవునికి అయితే మొక్కేస్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్,
ఓకే.
మన లోపలికి పోయేటప్పుడు
ఇప్పుడు
దానిలో ఉండాలి.
జ్యోతి చూడే
దేవుని మంచిగా
వచ్చింది, సూపర్ వచ్చింది, వచ్చింది.
కొంచెం
అంతా మంచిగా ఇలా బాగుంది సండే లాస్ట్ అది ఆడుంది మెట్ల కాడ.
వస్తుందా మెట్ల నుంచి? నువ్వు కూడా మా ఫ్రెండ్ అయ్యండి. బాగా రోజులు అవుతుంది నేను నిజంగా.
మళ్ళీ గుర్తు చేస్తాను.
గుర్తు చేయకు నాకు ఫోన్ నా దగ్గర.
ఏ కాంతి రే వచ్చిర్రా, అదే పెద్ద గిఫ్ట్ తెలుసా మాకైతే.
కిందకి మంచిగా.
నా గుడి కూడా
హాయ్ ఫ్రెండ్స్, ఇక మా చిన్నప్పుడు ఫ్రెండ్ అయితే చాలా రోజులు అవుతుంది. అసలు నేనైతే దీని పెళ్లికి పోయినా అనమాట. మళ్ళీ ఈ రోజు అయితే కలిసింది. నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది. అసలు పెళ్లిలో చూసినట్టే మళ్ళీ మాత్రం చూడలేను.
అందరికీ హ్యాపీ, ఒక పిచ్చి అందరికీ హ్యాపీ. ఎందుకంటే నేను ఎప్పుడు మాట్లాడలేను, నేను కూడా ఎప్పుడు మాట్లాడలేను తెలుసా.
అంటే మీరు మాట్లాడారు కావచ్చు ఎప్పుడన్నా, నేనైతే మాట్లాడలేను. మా అందరితోనైతే అసలు ఎప్పుడు కలవలేదు అనమాట. ఈ రోజు అయితే కలిసింది, ఫుల్ happy ఉంది.
18 years, 18 years అంతే.
18 సంవత్సరాలు అవుతుంది. అన్ని రోజులకైతే ఇప్పుడు కలిసింది కాబట్టి ఫుల్ హ్యాపీ ఉంది. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఈ లడ్డూలు కొనుక్కున్నాం అనమాట. ఇప్పుడైతే లడ్డూలు కొనుక్కొచ్చింది మా ఫ్రెండ్.
లడ్డు అంటే అట్లా కదా,
అమ్మ లడ్డు అంటే చూపిస్తావా?
లడ్డు అనేది
లడ్డూలు అయితే తీసుకొచ్చింది. ఇప్పుడైతే
ఇది ప్రసాదం లడ్డు. మేము
కొంచెం ఏంటంటే టైం లేదు కాబట్టి హడావిడిగా అయిపోతుంది అనమాట.
కప్పి పెడుతున్నాం లడ్డులు.
మరి ఏం చేస్తాం, ఎట్లా వస్తుంది చూడండి.
షేడ్ అవుతుంది, షేడ్ అవుతుంది. నేను అక్కడ షేడ్ అవుతుంది ఎందుకు?
అంటే వీడియోలో కూడా మంచిగా నడురి, మనము ఆపుకొని తీసుకోవచ్చు.
కాదే కంటిన్యూషన్ చేయొచ్చే మళ్ళా. ఇప్పుడైతే ఇప్పుడు తీసిన కాడికి స్టార్ట్ చేసేసి ఇక్కడ ఒక రెండు ఫోటోలు తీద్దాం. నా ఫోన్లో బాగా వస్తుంది, గోపురం కూడా వస్తుంది.
సరే ఓకే అమ్మా,
మేకప్ ఒకటి దానికి
ఏ పౌడర్ లేదు, మేకప్ బాక్స్ తెచ్చింది.
లిప్పబేయో.
ఇక్కడ రాత్రి నుంచి అదే పిచ్చి పడ్డది. మేకప్ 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 ఉన్న పేసు ఉంటుంది, ఎటు పోతుందట.
ఇగో అది పౌడర్ అడుగుతుందని అంటున్నానే.
ఏయ్ అది పట్టు.
కానీ
మరి అది మేకప్ వేసుకుని వచ్చింది నిన్ననే ఫేస్.
ఏ గ్యాప్ ఉన్నది మధ్యలో.
ఇగోడే
ఇద్దరు
అది వాళ్ళ ఫోన్ అదేనా?
అట్లా పట్టుకున్నాను.
ముగ్గురు వెళ్ళి కూర్చోవాలి మనం ఇద్దరమే.
నేను నాకు ఆమె సెట్ చేసి ఇచ్చేస్తా, సెట్ చేసి ఇచ్చేస్తాను.
నీటి జరిగే
అవునా?
నువ్వు అటు గుంత పడితే
ఇక నువ్వు నా చేతికెట్టు అలా పడదాం మనం.
అయ్యో ఎట్లుందా?
అలా ఎట్లా పోనీ
కొంచెం దగ్గర అన్న పట్టుర్రు ఇద్దరు కలిసి.
అవేది బ్రైట్నెస్ ఎక్కువ లేదా?
ఉన్నది చూడు.
లేకుంటే
ఏ వేరే ఫోన్లో తీయలేకపోతే చెప్పు.
ఉండే ఉన్న ఫోన్ తెస్తా.
ఇది అంత యూట్యూబ్లో తీస్తే ఇది బ్రైట్నెస్ లేవనబట్టి.
అవును, ఏందో డిమ్ డిమ్ వస్తున్నాయి.
ఈ వద్దకు మంచిగా వచ్చింది మరి.
అయ్యో ఈడ మంచిగానే, ఈడ అట్లనే అనిపిస్తుంది. ఇంటికి పోయి చూస్తే మంచిగా ఉంటది.
మరి
ఇది సన్లైట్ కి అట్లా అనిపిస్తుంది.
అవునా?
మళ్ళీ తర్వాత మంచిగా వస్తుంది.
మళ్ళీ నా చేతి దొడ్డు
మమ్మీ అమ్మ చిట్టమ్మ
మన దాంట్లో క్లియర్గా వస్తుంది. ఏం లేదు నాన్న, ఇంత క్లియర్గా వస్తుంది.
ఈడ జర బక్కగానే ఉంటది, ఇటు మంచిగా ఉంటది బాగా వస్తుంది.
పెట్టుకోర్రి. గిట్లా ఆపోజిట్ కూర్చొని అక్కడ నుంచి ఫోటో తీస్తే అందరం పడతాము.
పాపని మనం కానీ ఒక్కళ్ళం తక్కువ ఉన్నాం కదా, ఎట్లా
ఇంకా అదే నానే
పసుపు కూడా పెట్టిరా,
అడ్జస్ట్ అవుతామే. పెట్టుకున్న మొక్కలు పెట్టుకున్న ఒక్కళ్ళం పెట్టుకుందాము.
పసుపు కూడా పెట్టిరా.
పెట్టుకుందాం మనం కూడా. కుంకుమ వద్దు, ఇడే
కుంకుమ కొంచెం పెట్టుకోవా.
పెట్టుకోను
ఏ గట్ల మాట్లాడితే తెలియనట్టు ఇది కనుక్కుంటా అయితే
ఫస్ట్ కుంకుమ. ఏ అది మంచిగా లేదే.
ఇట్లా పెట్టు. ఇది బాగా ఎర్రగా ఉంది.
ఆపమ్మ, వీడియో ఆపి తీయు.
పెట్టు. ఇగో ఇట్రా గిటు. ఏ బుజ్జి
గిత్త దగ్గర వస్తున్నాయి కుండలు, కుండ్రు కుండలే కుండ అంటావేమో నువ్వు.
ఇట్లా ఇట్లా పట్టుకుంటే వస్తుంది చూడు, వస్తుందా చూడు.
నేను ఒక్క ట్రిప్ తిరుగుతా, అందరూ కూర్చోరు. ఇక
నేను రాలేను, లాస్ట్ కన్నా తిరుగుతా, అందరూ అవుతాయిరా. నేను ఒక కవిత ఎడతావే
అమ్మ దమ్మస్తుంది.
నేను పట్టుకోవాలా ఇప్పుడు?
నన్ను పట్టుకో.
నేను కూర్చున్నా, లేపకూడదు చెప్పు. ఆడదానంటే కానీ దాన్ని లేపు.
నన్ను లేపకూడదే.
ఏదన్నా లేపనంటే లేపకూడదు.
అవుట్ అయిందా?
పదిదానికి ఏమైంది? అప్పుడు కూడా ఒక్కటేసారి అవుట్ అయినా నేను తప్పిస్తా.
ఇంకోళ్ళు ఆడితే తప్పించుకో దూరం. ఏదో
అది చూడు ఎంత మంచిగా ఉంది.
మీ అంత కాదు.
నేను ఇద్దరు ఆడతా.
నేను దొరకడుతునే.
పోరగాళ్ళు మెల్లగా అయిపోతుంది.
నువ్వు నా
అవును,
నువ్వు తప్పి
నువ్వు మధ్యలో కింద తప్పి అనుకోయ్యాడా.
మరి
ఏదో ఒకటి కానీ
మీతో క్లారిటీ చేసుకోరా? అవును మరి.
దొంగ
ఆఫ్ చేసిన ఇప్పుడు స్టార్ట్ చేయి. ఆగు, స్టార్ట్ చేయమన్నప్పుడు స్టార్ట్ చేయి. అయ్యో ఆగురా.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇప్పటిదాకా బాగా ఎంజాయ్ చేసినాం కదా. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం ఇంటికి పోవడానికి అయితే రెడీ అయిపోయినాం అనమాట. వచ్చినాం, ఎంజాయ్ చేసినాం, ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, మేమైతే ఇంటికి వెళ్తున్నాం అనమాట. బాయ్ మరి, బాయ్ చెప్పురు అందరు. మా స్వీట్ మెమొరీ అయితే మస్తు ఎంజాయ్ చేసినాం మేమైతే. చిన్నప్పుడు ఫ్రెండ్స్ కదా, మస్తు ఎంజాయ్ అనిపించింది. చాలా తక్కువ మంది వచ్చినాం, కాకపోతే ఈరోజు అయితే తక్కువ మంది ఎక్కువ మంది అన్నది కాదు, ఎంజాయ్ చేసినామా లేదా అన్నట్టు వచ్చేసి ఈ రోజు అయితే ఎంజాయ్ చేసినాం అనమాట.
నా సంచి నా ముల్లె చూపటక పరి. మనం ఏమన్నా డన్నా
చెప్పు చెప్పు, మాట్లాడు.
Done success.
Bye bye.
ఇది చెప్పండి.
మనం వచ్చిన దానికైతే అంతా బాగానే జరిగింది కదా, అందుకోసం అయితే మన వీడియోకు అందరు బాగా చెప్పురు అంటున్నాను నేను.